గుడ్ ఈవినింగ్ టాల్ అండి. మళ్ళీ కొన్ని ఉద్యమం చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని డేట్స్ కానీ వాటిని సింపుల్గా జ్ఞాపకం ఉంచుకోలేక ఒక సింపుల్ మెమొరీ ట్రిక్ లాగా ప్లాన్ చేశానండి. సో ఇలాగే రాసుకొని ఇలాగే ఒక 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. It's goes to permanent memory. మనకు 1927 నవంబర్ 9 నాడు ఎంఐఎం పార్టీ అది ఒక రాజకీయ సంస్థ, రాజకీయేతర సంస్థగా మార్పు చెందడం జరిగింది. ఏ డేట్ అండి? 1927 నవంబర్ 9. ఎంఐఎం ఏ సంస్థగా మార్పు చెందింది? రాజకీయేతర సంస్థగా మార్పు చెందింది. మనం ఆల్రెడీ నిన్న కూడా ఒక వీడియో చెప్పుకున్నాము. నవంబర్ 9 న్యాయ సేవల దినోత్సవం. న్యాయ సేవల దినోత్సవం నవంబర్ 9 NNN. So అక్కడ ఇది కూడా ఇట్లా యాడ్ చేసుకోండి. అంటే మనం వేరే టాపిక్ డిస్కషన్ చేస్తున్నప్పుడు నవంబర్ 9కి సంబంధించినటువంటి పాలిటీ కానీ హిస్టరీ కానీ ఎక్కడ కరెంట్ అఫైర్స్ ఎక్కడైనా కానీ అన్నీ ఒక దగ్గర తీసుకొని మీరు ఒక సిస్టమేటిక్ ఒక ప్రతి పాయింట్ పైన ఒక ప్రతి నంబర్ పైన ఒక 10 పాయింట్స్ మినిమం వస్తాయండి. అవన్నీ ఒక దగ్గర రాసుకుంటే మీకు సింపుల్గా ఫైనల్ మెమరీకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మాత్రం రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. 1927 నవంబర్ 9 ఎంఐఎం ఒక రాజకీయేతర సంస్థ ఆవిర్భవించడం జరిగింది. ఆగస్టు 9 మనము తెలంగాణ మాండలిక భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. ఆగస్టు 9 మనం దేనిగా జరుపుకుంటాము? తెలంగాణ మాండలిక భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. సో ఈ నవంబర్ 9 ఆగస్టు 9 రెండు కలిపి చదువుకోండి. నెక్స్ట్ 2000 సంవత్సరం ఆగస్టు 11 నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి సోనియా గాంధీకి లేఖ రాయడం జరిగింది. అది ఎప్పుడు? 2000 సంవత్సరం ఆగస్టు 11 ఎవరికి? సోనియా గాంధీకి లేఖ రాయడం జరిగింది. 2002 ఆగస్టు 11 నాడు ఆలయ నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి తెలంగాణ సాధన సమితి టీఆర్ఎస్లో విలీనం జరిగింది. సో ఈ రెండు కూడా ఆగస్టు 11 అనే డేట్ పైన రెండు విషయాలు కలిపి చదువుకోండి. నెక్స్ట్ 2009 ఎలక్షన్లకు సంబంధించి మనకు ట్రయాంగిల్ సిరీస్. సో ప్రజారాజ్యం, కాంగ్రెస్ ఒకవైపు, TRS, TDP, communist parties alliance ఇవన్నీ ఒకవైపు, మూడు పార్టీలు కలిపి కంటెస్టింగ్ చేసినట్టు 2009 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి 157 స్థానాలు వచ్చాయి ఎమ్మెల్యే స్థానాలు. టీఆర్ఎస్కు 10 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు వచ్చినాయి. టీడీపీకి 39 ఎమ్మెల్యే స్థానాలు వచ్చినాయి. ఇవి మూడు కూడా కలిపి ఒకటి దగ్గర చదువుకోండి. మన కాన్సెప్ట్ బేస్లో కొంచెం కన్ఫ్యూజన్ చేసి అడిగినా మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. సో 2009 ఎలక్షన్లో ఎమ్మెల్యే స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచిందండి? 157. టీఆర్ఎస్ ఎన్ని గెలిచిందండి? 10. ఎంపీ స్థానాలు ఎన్ని గెలిచింది టీఆర్ఎస్ పార్టీ? 2. టీడీపీ ఎన్ని గెలిచిందండి? 39 ఎమ్మెల్యే స్థానాలు గెలవండి. ఇది 2009 ఎలక్షన్స్ గురించి సమాచారం. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ నిజాం. తాను పట్టాభిషేకం ఏ సంవత్సరం జరిగింది? ఏడవ నిజాం యొక్క పట్టాభిషేకం ఏ సంవత్సరం జరిగింది? 1911. 11 అనగానే మీకు వెంటనే గుర్తుకు రావాలి. సో 11వ ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగింది? భువనగిరి. మీకు కొంచెం కన్ఫ్యూజ్ అయిన జ్ఞాపకం ఉండకుండా ఈ భువనగిరి జట్కా ఉంది కదా, దీన్ని ఇలా 11 చేసేయండి. సో 11 అంటే 1911 అనుకోండి. సో భువనగిరిలో ఆంధ్ర మహాసభ జరిగింది 1911. సో భువన ఎవరు మరి అధ్యక్షత వహించారు? భువన రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. భువన రావిన, భువన రావిన ఒక 3-4 టైమ్స్ మీరు రిపీట్ చేస్తే అది మనకు పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. భువన రావి నారాయణ రెడ్డి గారు. సో భువనగిరిలో జరిగినటువంటి 11 ఆంధ్ర మహాసభకు అధ్యక్షత ఎవరు వహించారండి? రావి నారాయణ రెడ్డి గారు. ఇవి రెండు కలిపి చదువుకోండి, మీకు కన్ఫ్యూజ్ కాదు. భువన రావిన 1911. సో 1911లో ఏ సభ జరిగింది? 1911లో నిజాం పట్టాభిషేకం జరుగుతుంది. 11వ ఆంధ్ర మహాసభ మనకు ఎక్కడ జరిగిందంటే భువనగిరిలో జరిగింది. అధ్యక్షుడు ఎవరు? రావి నారాయణ రెడ్డి గారు. సో 1911 అనగానే మనం ఇండియన్ హిస్టరీకి వెళ్ళిపోవాలి. 1911లో ఇండియన్ హిస్టరీలో ఏమవుతుంది మనకు? జార్జ్ గారు వచ్చేసి మనకు బెంగాల్ విభజన రద్దు కావడం, ఓకేనా. ఇవన్నీ కూడా 1911 సంబంధించిన ఇండియన్ హిస్టరీకి వెళ్ళిపోవాలి. ఈ విధంగా అన్నీ ఇంటర్లింకింగ్ చేసుకొని మీరు జనరల్ స్టడీకి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ను ఒక పదం కానీ ఒక అక్షరం కానీ మీ కను చూపులో పడితే దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఓవర్లాప్ కాకుండా అన్నీ ఒకేలాగా టక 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 ఐడియా వచ్చేటట్టుగా మీరు ప్లాన్ చేసుకుంటే మనము ఎక్కువ యాక్సిలరేషన్ తోటి తక్కువ సమయంలో మోర్ సబ్జెక్ట్ను రిపీట్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, మోర్ సబ్జెక్ట్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. అలా ప్లాన్ చేయండి, కన్ఫ్యూజ్ కాము కూడా. ఒక 4-5 టైమ్స్ రిపీట్ చేస్తే there is no confusion. ఇలా సింపుల్గా చదువుకోండి. నెక్స్ట్ డిసెంబర్ 9, 1946లో రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగింది. 1946 డిసెంబర్ 9 రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగిన తేదీ డిసెంబర్ 9, 1946. ఇక మనకు కంపల్సరీ తెలిసిందే, డిసెంబర్ 9 చిదంబరం గారు ప్రకటన చేశారు 11 రాత్రి 11 తర్వాత. సో మేము తెలంగాణ ప్రకటన చేస్తున్నామని చెప్పేసి మనకు 2009 డిసెంబర్ 9 నాడు చిదంబరం గారు ప్రకటించడం జరిగింది. సో అప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఆనందం, సో విపరీతమైనటువంటి ఇక తెలంగాణ ఏర్పాటు కాబోతుందని చెప్పేసి చాలా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఏది? డిసెంబర్ 9, 2009. అదే డిసెంబర్ 9, 1946లో ఏం జరిగింది? రాజ్యాంగ పరిషత్ మొట్టమొదటి సమావేశం జరిగింది. ఈ రెండు ఒక దగ్గర కలిపి చదువుకోండి. నెక్స్ట్ ఎమ్మెల్యే స్థానాలు అత్యధికంగా ఉన్నటువంటి పూర్వపు 10 జిల్లాలు తీసుకుంటే ఎమ్మెల్యే స్థానాలు అత్యధికంగా ఉన్న జిల్లా హైదరాబాదు, తక్కువ స్థానంలో ఉన్న జిల్లా నిజామాబాద్. హైదరాబాద్ ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని? 15. తెలంగాణలో నిజామాబాద్ ఎమ్మెల్యే స్థానాలు తక్కువ ఉన్నటువంటి జిల్లా నిజామాబాద్ ఉన్నాయి, 9 ఉన్నది. 15/9. ఇవి రెండు కలిపి చదువుకోండి. హైదరాబాదు రాజ్యం, సో ఇండియా భారతదేశంలో నిజాం పరిపాలన ఉన్నప్పుడు హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ రాజ్యం లేకపోతే నిజాం రాజ్యం అనుకోండి. సో నిజాం రాజ్యం ఇండియాలో అప్పుడు దీని యొక్క జనాభాలో దీని శాతం 4%. ఈ జట్కా ఉంది కదా, జట్కాని 4 చేసేయండి. సో జనాభాలో నిజాం రాజ్యం ఎంత శాతం? 4%. మరి కార్మికులలో ఎంత శాతం? కార్మిక 3 అక్షరాలు కాబట్టి 3%. పరిశ్రమలో ఎంత శాతం? ఈ రావుతును 7గా చేసేయండి. పరిశ్రమలో ఎంత శాతం? 7%. సో నిజాం రాజ్యం భారతదేశంలో జనాభాలో 4% ఆక్యుపై చేసి ఉందండి. కార్మిక రంగంలో కార్మికుల శక్తిలో సో కార్మికుల విషయాలలో ఎంత 1 2 3 3 అక్షరాలు అనుకోండి, 3% ఆక్యుపై చేసింది. పరిశ్రమలలో ఈ రావత్తును 7గా వేసేయండి. పరిశ్రమలలో ఎంత శాతం ఆక్యుపై చేసింది? 7%. 4 3 7 జనాభా కార్మిక పరిశ్రమ. ఒక 2-3 టైమ్స్ రిపీట్ చేయండి, పర్మనెంట్ వెళ్ళిపోతుంది. కేసీఆర్ గారు 2001 మే 17 నాడు సింహంలా గర్జించారు. సో కేసీఆర్ గారు 2001 కరీంనగర్ సభలో మే 17 సింహంలా గర్జించారు. సో అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. సింహగర్జన సభ ఎప్పుడు జరిగింది? 2001 మే 17 నాడు. కేసీఆర్ గారు 2001 మే 17 నాడు కరీంనగర్లో సింహంలా గర్జించాడని జ్ఞాపకం పెట్టుకోండి. సో సింహగర్జన సభ కేసీఆర్ గారిది ఎక్కడ జరిగిందంటే కరీంనగర్. కేసీఆర్ కరీంనగర్లో సింహంలా గర్జించాడు. ఏ సంవత్సరం? 2001 మే 17 నాడు అనుకోండి. సో మే 15 ఏమో కుటుంబ దినోత్సవం అంటారు. సో మే 15 కుటుంబ సభ్యులతో చర్చి.